అస్మద్గురుభ్యో నమః. వేదవ్యాస మహర్షి పేడపురుగుతో సంభాషించాక ఆయన ఈ విషయం గ్రహించారు. ఈ సృష్టిలో వ్యర్థమైనదంటూ ఏదీ లేదు, కేవలం మన ఆలోచన తప్ప. జన్మ ఎలాంటిది అన్నది ముఖ్యం కాదు, అది ఏ జన్మైనా సరే మనం ఎలాంటి వారము అన్నది, అలాగే ఆ జన్మకు న్యాయం చేస్తున్నామా లేదా అన్నదే ముఖ్యం అని గ్రహించి ఆయన అన్వేషణ కోసం ఇంకాస్త ముందుకు అడుగులు వేశారు. అలా నడుచుకుంటూ వెళ్తున్నారో లేదో ఆయనకి దారిలో ఒక కాళ్ళ సర్పం ఎదురైంది. అప్పుడు ఆయన ఆ కాళ్ళ సర్పాన్ని ఆపి, ఓ భుజంగమా, దయా జాలి లేని జీవమా, నువ్వు ఎలుకలను, కప్పలను, ఇంకా ఇతర చిన్న జీవాలను ఆహారంగా భుజిస్తావు. దానితో సరిపెట్టుకోకుండా అమాయకమైన జంతువులని, మనుషులని కాటువేసి వారి ప్రాణాన్ని హరిస్తావు. ఇది నీకు ఎంతవరకు న్యాయం చెప్పు అని అడిగేసరికి పాము ఇలా సమాధానం ఇస్తుంది. మహర్షి, తమకు తెలియంది కాదు, ఈ సృష్టిలో అమాయకమైన జీవి అంటూ ఏదీ లేదు. అప్పుడే పుట్టిన పిల్లవాడు కూడా ఏడుపుని ఆయుధంగా వాడుకొని తనకు కావలసిన పనులు తను చేయించుకుంటాడు. అలాగే మీరు వేటాడేటప్పుడు విల్లు, ధనస్సు ఇవి మీకు ఎంత ముఖ్యమో నా వేటకి నా కాటు దెబ్బ కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు మీరన్నారే మనుషుల్ని కూడా కాటేస్తావని, అసలు నాకు మీ మనుషులకి ఎలాంటి సంబంధము లేదు. మీరెలాగైతే మీ మార్గంలోకి నేను అడ్డు వచ్చానని అనుకుంటున్నారో, నేను కూడా నా మార్గంలోకి మీరు అడ్డు వచ్చారని అనుకుంటున్నాను. పోనీ నన్ను చూసిన వాళ్ళు నిశ్శబ్దంగా వెళ్ళిపోతారా? లేదు, అరిచి గోల చేస్తారు, పది మందిని పిలుస్తారు. అప్పుడు నన్ను నేను కాపాడుకోవాలి కదా, అందుకే కాటు వేస్తాను. మీకంటే ఆయుధాలు, కర్రలు ఉంటాయి, వాటితోటి మీరు దేన్నైనా ఎదిరించగలరు. కానీ నేను నా స్వశక్తితోనే పోరాడాలి. మీలాగా మా స్నేహితులు పది మంది గుంపుగా రారు. మేము ఒక్కళ్ళమే తిరుగుతాం, అయినా ఎంతో ధైర్యంగా తిరుగుతాం. ఆపద వస్తే మమ్మల్ని మేము కాపాడుకోవడానికి చివరి వరకు ప్రయత్నం చేస్తాం. అంతేగాని మా ప్రయత్నాలు ఆపేసి గజేంద్ర మోక్షంలో పద్యాలు, భాగవతంలో పద్యాలు చదివి దేవుడు వస్తాడు మమ్మల్ని కాపాడుతాడు అని ఎదురు చూడం. ఇప్పటికే మమ్మల్ని మేము కాపాడుకోవడానికి ఆయన మాకెంతో శక్తిని ఇచ్చాడు. ఇంతకు మించి అడగటం కూడా న్యాయం కాదు. మేము ఒక్కసారి బయటికి వస్తే మాకెన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. నెమలి, గ్రద్ద, ముంగీస, మనుషులు ఇలా ఒక్కటేంటి ఎన్నో అవాంతరాల నుంచి రోజూ ఎదుర్కొని బ్రతుకు జీవుడా అని కాలం వెళ్ళబుచ్చుతున్నాం అని పాము అనేసరికి వేదవ్యాస మహర్షి ఇలా అడుగుతాడు, ఇంతకీ మీరు మంచివాళ్ళన్నట్ట చెడ్డవాళ్ళన్నట్ట అని అడిగేసరికి అప్పుడు ఆ పాము ఇలా సమాధానం చెప్తుంది. మా సంగతి పక్కన పెట్టండి మహర్షి, ముందు మీ మనుషుల సంగతి ఏంటో నాకు అస్సలే అర్థం కావట్లేదు. చవితని, పంచమని, షష్టని ఇలా ఏవో తిథులు చెప్పి మా పుట్ట దగ్గరికి వచ్చి మరీ మమ్మల్ని పూజిస్తారు, దేవత అంటారు. అదే మేం పొరపాటున ఎవరింటి సమీపానైనా కనిపించామో ఇక అవే మాకు ఆఖరి గడియలు. మేం మిమ్మల్ని పూజలు చేయమని అడగలేదు, గుళ్ళు కట్టమని అడగలేదు. ఇవన్నీ మీరే మొదలుపెట్టారు. పూజలు అనే సాకుతో సాటి జీవులతో స్నేహభావం ఏర్పరచుకుంటున్నామంటూ మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. అసలు మా జోలికి మీరు, మీ జోలికి మేము రాకుండా ఉంటే ఏ గొడవ ఉండదు కదా. ఇప్పుడు కూడా మీరే నన్ను ఆపారు మహర్షి. మేము మా విషయాల్లో ఇలా ఖచ్చితంగా ఉంటాం కాబట్టే శ్రీ మహావిష్ణువు పాన్పుగా, పరమేశ్వరుడు మెడలో ఆభరణంగా మమ్మల్ని స్వీకరించారు. వారు మమ్మల్ని కదిలిచ్చరు, అసలు మమ్మల్ని పట్టించుకోరు. కాబట్టి వారికి మేము ఎలాంటి హాని చెయ్యము. ఒకరి వల్ల ఒకరికి ప్రమాదం ఉండే అవకాశం ఉన్నా మేము వారు ధైర్యంగా యుగ యుగాలు మనగలుగుతున్నాం అని చెప్పి మహర్షి, ఇక నాకు సెలవు ఇవ్వండి, నా దారిని నేను పోతాను. అదే మీరు ఇలానే కాసేపు ఈ ఎండలో ఆపితే ఈ ఎండ చిరాకుకి మిమ్మల్ని కాటు వేసినా వేస్తాను అని అనేసరికి వేదవ్యాసుడు చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్తూ ఇలా ఆలోచిస్తారు. ఈ ప్రకృతి ఈ జీవాలకు ఇలాంటి కాపాడుకునే మార్గాన్ని ఇచ్చింది కాబట్టే ఈ జాతి ఇంకా భూమి మీద ఉంది. లేకపోతే మా మనుషుల చేతుల్లో, వేరే జీవాల చేతుల్లో ఈ జాతి ఎప్పుడో అంతమైపోయేది. ఇంత అద్భుతమైన ఆలోచన చేసిన ఈ సృష్టికర్తకి నమస్కరించి ఆయన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తారు.